o ten టీవీకి స్వాగతం. గవర్నమెంట్ డాక్టర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు వివి నారాయణరావు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలలలో పనిచేస్తున్న బోధన సిబ్బందికి, వైద్యులకు పీఆర్సీ అమలు చేయాలని కోరారు.
రెండు వేల పదహారు మార్చి నుండి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కేంద్ర ప్రభుత్వం జీఓ పీఆర్సీ అమలు చేయాల్సి ఉన్నది. అది తక్షణమే అమలు చేయాలని, రెండు వేల ఇరవై ఒకటి నుండి అమలు చేయాల్సిన పీఆర్సీ అమలు కాలేదని, కరోనా టైంలో కూడా మేము ఎంతో కష్టపడి ప్రాణాలు తెగించి ప్రజలకు వైద్య సేవలు అందించామని, అయినా సరే మమ్మల్ని మా అసోసియేషన్ ప్రభుత్వం వాళ్ళు గుర్తించకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉందని, మేము మాకు రావాల్సిన బకాయిల కోసం సుమారు నలభై సార్లు ప్రభుత్వం వారికి విన్నవించుకున్నామని, అయినా ఇప్పటి వరకు మాకు చెల్లించాల్సిన వేతన బకాయిల ప్రభుత్వాన్ని ఎటువంటి స్పందన రాబోయేసరికి మీడియా ద్వారా అయినా ప్రభుత్వానికి విన్నవించుకుందామని ఈ ప్రెస్ మీట్ నిర్వహించామని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాల్సిందిగా మీడియా ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు K V M S Anil Kumar, association vice president doctor I Babji Shyam Kumar, joint secretary treasurer doctor N Ramudu, executive member doctor K Maruthidevi, doctor V Venkata Kiran, doctor Y Ganana, doctor P Anil Kumar, doctor B S P Yadav, doctor secretary I Prabhakar ఉన్నారు.
అంటే టీచింగ్ ఫ్యాకల్టీగా ఉన్నాం కాబట్టి, బోధనా వైద్యులుగా ఉన్నాం కాబట్టి, వైద్య కళాశాలలో పనిచేయడం వల్ల మాకు యూజీసీ స్కేల్స్ వస్తున్నాయి. రెండు వేల ఆరు నుంచి వస్తున్నాయి. అవి రెండు వేల పదహారులో రివిజన్ జరిగింది. ఆ రెండు వేల పదహారులో రివిజన్ జరిగినప్పుడు వాటిని రెండు వేల పదహారు నుంచి ఇంప్లిమెంట్ చేయకుండా రెండు వేల ఇరవై ఒకటిలో చేశారనమాట. అంటే ఐదు ఐదు సంవత్సరాల మూడు నెలలు ఆలస్యంగా చేయడం జరిగింది రివిజన్. సో అంతకాలంలో రావాల్సినటువంటి ఆ పిఆర్సి ఎరియర్స్ బకాయిలు ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం చెల్లించలేదు. వాటి వల్ల మేము ఆర్థికంగా చాలా బాధ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ బాకీ బకాయిలు రానందువల్ల వాటిని మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మీ సన్ మీ దగ్గరికి వచ్చాం. మా యొక్క సమస్య మీకు చెబుతున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది కొత్తగా జీతాలు పెంచమని అడగట్లేదు. మేము అడుగుతుంది ఏంటంటే, మేము ఆల్రెడీ పనిచేసిన కాలానికి, అంటే మేము ఆల్రెడీ సేవలు అందించిన కాలానికి సంబంధించినటువంటి జీతభత్యాలను మాత్రమే అడుగుతున్నాం. ఇవి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి బకాయిగా ఉండిపోయాయి. మామూలుగా ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ప్రభుత్వం తన వద్ద సరైన ఆర్థిక వనరులు లేవని చెప్పేసి ఇట్లా బకాయిల్ని ఉంచడం భావ్యం కాదు. అది మన ప్రభుత్వ అధినేతలు అందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ వాళ్ళు మమ్మల్ని సహృదయతో ఆలోచించి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, మాకు పిహెచ్సి వైద్యులు ఉన్నారు. ఆ పిహెచ్సి వైద్యులు కూడా మా దాంట్లో భాగస్తులుగా ఉన్నారు. వారికి సర్వీస్ కోట గతంలో థర్టీ పర్సెంట్ ఉండేది.
ఇప్పుడు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేసేసారు. దానికోసం గడిచిన నెలలో వాళ్ళు ఒక నా- దగ్గర దగ్గర ఒక ము- నా ఇరవై రోజులుగా, మూడు వారాల కాలం వాళ్ళు స్ట్రైక్ చేశారు. కానీ అది ట్వంటీ పర్సెంట్ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ జరగలేదు. సో మేమేమంటున్నామంటే జిడిఏ ఏపీ తరపున దానిని సర్వీస్ కోటాని ముప్పై శాతం పెంచాలని మేము కోరుతున్నాం. అది మూడవది. ఈ డిహెచ్ డిహెచ్ సైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, సారీ, ఈ వైద్య విధాన పరిషత్లోనో వాటిలో ఉన్న వాళ్ళకి కా- కాలాన్ పరి కాల పరిమితి పదోన్నతులు ఇవ్వాలని మరలా కోరుతున్నాం మేము. ఎందుకంటే వారికి కూడా కొంతమంది ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకే కేడర్లో ఉండిపోయారు ఇప్పటివరకు ప్రమోషన్ లేకుండా. అటువంటి వాళ్ళందరూ చాలా మనోవ్యధతో ఉన్నారు. అదే మిగిలిన డిపార్ట్మెంట్స్ ఏదైనా చూసుకుంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒక ప్రమోషన్ తోటి పదోన్నతులను పొందుతున్నారు. కానీ వైద్యులు మేము చేసుకున్న పాపం ఏంటో తెలియదు కానీ ఇరవై ఇరవై సంవత్సరాలు చేసినా కూడా వాళ్ళు ఒకే క్యాడర్లో వాళ్ళు ఒకే క్యాడర్ శాలరీస్ తీసుకుంటున్నారు. అది ఆ దాన్ని కూడా సరిచేయాలని కోరుతున్నాం. అట్లాగే మేము డిఎంఈ సైడ్ వైద్యులకి మాకు అదే స్టేట్ డిహెచ్ సైడ్ వైద్యులకి అయితే ప్రతి ఐదు సంవత్సరాలకి పిఆర్సీని రివిజన్ చేస్తారు. మాకు పది సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నప్పుడు జరుగుతుంది డిఎంఈ వైద్యులకి. కొన్ని మధ్యకాలంలో మాకు ఏమైనా ఇంటరిమ్ రిలీఫ్ ఏమైనా ఇస్తున్నారా అంటే, మధ్యంతర భృతి ఏమైనా ఇస్తున్నారా అంటే ఆ మధ్యంతర భృతి కూడా ఇవ్వడం జరగలే. కాబట్టి మధ్యంతర భృతి పొందకపోయిన మమ్మల్ని మాకు ఆ పిఆర్సీ ఎరియర్స్ ఇమ్మని కోరుతున్నాం. తర్వాత మా కోసం మాకు ఈ ప్రతి వైద్య స- ప్రతి ఒక్క ఉద్యోగ సంఘాల నాయకులతోటి కూడా ప్రభుత్వం మీటింగ్లు పెడుతుంది. ఆ మీటింగ్లకి ఎవరికి పిలుస్తున్నారు? రికగ్నైజ్డ్ సంఘాలనే పిలుస్తున్నారు. మరి మాకు డాక్టర్లు చేసుకున్న మా దురదృష్టం ఏంటో అర్థం కాదు కానీ మాలో ఇంతమంది ఇన్ని అసోసియేషన్లు ఉన్నా కూడా ఏ అసోసియేషన్కి కూడా ప్రభుత్వం రికగ్నిషన్ చేయట్లేదు. ఎస్పెషల్లీ మాది జీడీఏఏపీ సంఘం. మా దగ్గర పద్దెనిమిది వందల మంది వైద్యులు మెంబర్స్ ఉన్నారు. అతిపెద్ద సంఘం మాది. మేము రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం ప్రభుత్వం వద్ద. అప్పటి నుంచి కూడా మా ప్ర- మా యొక్క సభ్యులకి మేము సర్వీసులు అందిస్తున్నాం. ఇంత సేవ ఆ తర్వాత మొన్న గ- గడిచిన కాలంలో, గడిచిన సంవత్సరంలో విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మేము ప్రభుత్వ సహాయ నిధికి, ముఖ్యమంత్రి సహాయ నిధికి మేము ఒక ఆరు లక్షలు డొనేట్ చేసాం చందాలు పట్టి. అంటే మేము అలాగే కొన్ని ప్రతి నెలకు ఒకసారి లేకపోతే మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. సో మేము ఇన్ని సేవలు చేస్తున్నాం కూడా మా యొక్క సంఘాన్ని గుర్తించమని గడిచిన రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా కూడా మా యొక్క సంఘానికి గుర్తింపు చేయట్లేదు ప్రభుత్వం. కారణాలు ఏంటో మాకు తెలియదు. కానీ మాదే అత్యధిక స- వైద్యులు ఉన్న సభ్యులుగా ఉన్నటువంటి సంఘం కాబట్టి ఉన్న వాటిలో అదేవిధంగా మా యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ లేకపోతే అవన్నీ కూడా మేము సక్రమంగా రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం. సో ఇవన్నీ పద్ధతిగా ఉన్నాయి కాబట్టి మా సంఘాన్ని గుర్తించవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
ప్రభుత్వం దృష్టికి రెగ్యులర్గా తీసుకెళ్తూనే ఉన్నాం. వాళ్ళు చూస్తామంటున్నారు. ఇప్పటికి దగ్గర దగ్గర చాలాసార్లు రిప్రజెంటేషన్ చేసినా కూడా
ఎప్పటి నుంచి?
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి రిప్రజ రిప్రజెంటేషన్. దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఆరు సంవత్సరాలు.
సంప్రదింపులకు మమ్మల్ని పిలవట్లేదు, అదే మేము చెప్తుంది. అంటే మేము రోడ్డు ఎక్కుదామా అంటే మాకేమో ఎస్మా అంటున్నారని చెప్పేసి మేము మేము ఆ ఉద్దేశంతో మేము సమ్మెకి కాల్ఫర్ చేయట్లేదు. కానీ మరి ఇప్పుడు మీ ద్వారా, మీడియా ద్వారా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. అక్కడి నుంచి కూడా మరి పని జరగకపోతే మరి ఏం చేయాలన్నది మేము కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం. ఏం చేయాలన్నది అందరం కూర్చుని ఆలోచించుకుంటాం. మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారిని కూడా మేము కలవడం జరిగింది. మాకు రికగ్నిషన్ ఇమ్మని, మాకు యొక్క పిఆర్సీ ఏరియా బాకీ ఉన్నటువంటి పిఆర్సీ ఏరియాస్ ఇమ్మని కూడా అడగడం జరిగింది. వారు పరిష్కరిస్తామని చెప్తున్నారు. కానీ మరి ఫైల్ ముందుకు కదలట్లేదన్న బాధతోటి మేము మీ దగ్గరికి రావడం జరిగింది. నా పేరు డాక్టర్ బాబ్జీ శ్యామ్ కుమార్. నేను సిద్ధార్థ వైద్య కళాశాలలో న్యూరో సర్జరీ విభాగాధిపతిగా పనిచేస్తున్నాను.
నేను సివిల్ సర్జన్ ఆర్ఎంఓగా జనరల్ హాస్పిటల్ విజయవాడలో రెండు వేల రెండులో రిటైర్ అయ్యాను. అప్పుడు నేను వైస్ ప్రెసిడెంట్గా ఆంధ్రాకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు మా అసోసియేషన్ ఏపీజీడిఏ అనేవాళ్ళం. ఏపీజీడిఏ అని పిలిచేవాళ్ళం. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అని పిలుచుకునేవాళ్ళం. కానీ ఆ అసోసియేషన్ రెండు వేల రెండు తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన విభజన జరిగిందో అప్పుడు అది సక్రమంగా అన్ని డిపార్ట్మెంట్లు అన్ని ఆర్గనైజేషన్లు జరిగింది. కానీ ఈ ప్రభుత్వ సంఘం సంఘంలో ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్లో జరగల. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు, ఇక్కడ ఆంధ్ర వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్యన మరి వాళ్ళ ఆలోచన సరళిలో వాళ్ళిద్దరి మధ్యన పొత్తు కుదరలేదు. లేదా వాళ్ళు దానివల్ల ఏమైందంటే అక్కడ వాళ్ళు ఆ కోర్టులకు వెళ్ళటము, వీళ్ళు కోర్టుకు వెళ్ళటము, ఇవన్నీ కోర్టు ఇష్యూస్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఉంది. అసలు మామూలుగా ఏ ఆర్గనైజేషన్ అయినా సరే ఇక్కడికి తీసుకు తీసుకు తీసుకురావాలంటే అప్పుడు వాళ్ళందరూ జాయింట్గా కూర్చొని ఒక రెజల్యూషన్ పాస్ చేసి అక్కడ ఉన్న మెంబర్స్ ఎంతమంది ఆంధ్ర రాయలసీమకు చెందిన వాళ్ళు, ఆ నిష్పత్తిలో వాళ్ళ అక్కడ ఉన్నటువంటి ఆ ట్రెజరీలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనం ఎంత, ఆ ధనం ధనం కూడా ఆ డబ్బు కూడా డివైడ్ చేసుకొని తీసుకురావాల్సింది. అదే కాకుండా ప్రాపర్టీ ప్రాపర్టీ ఏముంది, ఆ ప్రాపర్టీని ఏ విధంగా పంచుకోవాలి, ఏ విధంగా షేర్ చేసుకోవాలి అనేది ఇవన్నీ ఏవి జరగకుండా వీళ్ళు కోర్టులోకి వెళ్ళారన్నమాట.
నా నోటీస్కి ఏమొచ్చిందంటే, నేను అప్పట్లో ఏపీజీడీలో ఉన్నప్పుడు ఒక గౌరవప్రదమైనటువంటి గౌరవప్రదమైనటువంటి కోరిక గవర్నమెంట్తో చర్చించి చాలా వరకు సమస్యలను అందరినీ అన్నిటినీ పరిష్కరించాము. పరిష్కరించడమే కాదు, గవర్నమెంట్ వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచి అక్రాస్ the table కూర్చుండబెట్టి మా సమస్యలను బాగానే పరిష్కరించేవాళ్ళు, మేము సలహాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత ఈ గవర్నమెంట్ డాక్టర్స్ అనే వాళ్లకు ఒక ప్లాట్ఫారం అనేది లేదు. వీళ్ళు కోర్టుకు వెళ్ళారు కనుక ఇది కోర్టులో ఉంది కనుక అది కోర్టులో ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఇంకో organisation government doctors association of Andhra Pradesh అని ఇంకో సంస్థను స్థాపించారు. ఆ సంస్థ రెండు వేల పదిహేడులో స్థాపించి దాన్ని రెగ్యులర్గా దాన్ని ఆడిట్ అకౌంట్స్ అవన్నీ తర్వాత అవి దీన్ని ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నారు. ఎప్పుడైనా సరే ఏ సంస్థ అయినా సరే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి డివైడ్ అయిన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో రీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, వీళ్ళు యాక్టివ్గానే నడుపుతున్నారు కనుక వీళ్ళ కోరికలను వీళ్ళు టైం టు టైం గవర్నమెంట్ దృష్టి తీసుకొస్తున్నారు. కానీ రికగ్నిషన్ అనేది, గవర్నమెంట్ రికగ్నిషన్ అనేది ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ అనేది ఒక స్టెప్ అయితే, రెండో స్టెప్ ఏంటి, గవర్నమెంట్ రికగ్నైజ్ చేయాలి. రికగ్నైజ్ చేసినట్టే గవర్నమెంట్ వాడు చర్చలకు రికగ్నైజ్ అయినటువంటి అసోసియేషన్ని పిలుస్తారు కనుక వీళ్ళది ఇంకా రికగ్నైజ్ అవ్వలేదు. వీళ్ళ కోరికలను వీళ్ళ కోరికలు సమంజసంగా రిప్రజెంట్ చేయాలన్నా, అక్రాస్ the table మాట్లాడాలన్నా రికగ్నిషన్ లేని వాళ్ళు పిలవరు. వీళ్ళు చర్చించుకోవడం ఇవన్నీ వీళ్ళ ఇట్లాగే గాలిలో వీళ్ళు చెప్పుకునేటువంటి బాధలన్నీ గాలిలో వేసి ఏపీజీడీఏ ఏదైతే ఉందో దాని యొక్క సమస్యలు పూర్తిగా అక్కడ తేల్చుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ఒక చోట కూర్చొని ఒక చోట కూర్చొని అక్కడి నుంచి రావాల్సినటువంటి డబ్బులు కానీ, మెంబర్షిప్ కానీ, ఆస్తి కానీ అవన్నీ తీసుకురావాలి తీసుకురావాలి నా నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఆ రోజుల్లోనే.